లేత మనసుల్లో నీతులే ముద్రించు శతకాలు చెద పట్టినాయి బతుకు పొటలను తెరచి వ్యాఖ్యాన మునరించు మన తెలుగు సామెతలు మంట గలిసాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాల్లో ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ అమ్మమ్మలేరీ కథల రే టీవీల చుట్టూ మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ర్యాంక్యూలే ముఖ్యం డాడీకి లైఫులో విజయమే లక్ష్యం తెలుగెక్కడుంధిరగోడ నీ తెలుగు తెల్లారె తెలుగోడ తెలుగెక్కడుంధిర తెలుగోడ నీ తెలుగు తెల్లారె తెలుగోడ జెండాను తెగ ఊపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా పిండి తెర హీరోలు వీరులంటున్నావు నిజ జీవితకు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి ఏళ్లు గడిచెను తెలుగు ఆటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోను ఇచ్చి పెంచావు వీడియో గేమ్స్ పిచ్చి పోటీకి సయ్యంది నీ తెలుగు మేధా ఉనికినే మరిచింది అది అసలు బాధ